గారికి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేది మీకు నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే మాత్రం ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారనుకుంటున్నాను. ఈ టైం మొగ్గలు కోసం ఏం చేస్తున్నాం అమ్మ అనుకుంటారేమో. నేను ఊరు వెళ్తున్నాను, ఉదయాన్నే ఊరు వెళ్తున్నాను. అలానే మాకు ఉంచరమ్మ మొగ్గలు. ఈ టైం కోసుకోకపోతే ఉదయానికి మేము వచ్చేటప్పటికి మొగ్గలు ఉండవు. అందుకని ఈ టైం మొగ్గలు కోసుకుంటాను. కొంచెం తక్కువ అంటే కొన్ని వస్తాయి, కొన్ని పైన మన గార్డెన్లోనే కదా ఆ పూలు కొన్ని కోసుకుంటానమ్మా. దీంట్లో నేను ఊర్లో ఫంక్షన్కి వెళ్తున్నాను, అక్కడ వంటలు చేసి కూడా తీసి ఈ వీడియోలో కలుపుతానమ్మా. ఇదిగో నాకు ఇన్ని మొగ్గలు వచ్చింది. ఇదే ఒక్క రోజు కానీ మనం మర్చిపోయామంటే కొయ్యటం అసలు తెల్లారికి ఒక్కరు కూడా దొరకదు. అంటే 4ంటికే వస్తారండి, ఉదయం 4ంటికే కోసుకెళ్ళిపోతారని. ఈ టైం కొయ్యకూడదు, ఫస్ట్ మనం కొయ్యకూడదు, కానీ తెలిసి కూడా కోసుకుంటున్నాం. అంటే అది మన ఊర్లో ఈ వీడియో దీంట్లో కలిపేస్తానమ్మా, చూడండి.
ఆడిగా భీము భీము తెలుసా?
ఇది బగారన్నానికా?
లేదమ్మా, వైట్ రైస్ బగారా.
అయితే తీస్తున్నారు కదా, ఎందుకు?
బగారా వాడు అయిపోయింది.
అంటే పూర్తిగా దీని మీద వండుకుంటే ఇటు తీసేస్తారు, వడకడతారా?
అన్నము వడబ.
అంటే నీరు ఆహా, నీరు తీయాలంటే
నీట్గా ఉంటుంది అన్నం.
ఆహా, అన్న నీట్గా ఉంటుందా?
కట్లు లేవాలా, దాని మీద దమ్మేసేవాళ్ళం.
ఆహా.
అల్లా
వర్షం పడిలా.
ఆయన ఇంకొక వంట మాస్టర్ అండి, వాళ్ళిద్దరు అనమాట. నేను ప్రతి దాంట్లో చెప్తుంటా కదా మేము రైతులమి అని. మేము పండించుకున్న బియ్యం అండి. మామయ్యలు కూడా మామయ్యలు కూడా వ్యవసాయం చేస్తారు కాబట్టి అన్నం పెట్టేస్తే దమ్ అయిపోద్ది.
తీగా ఉంటాయండి తింటే కూడా.
అదే దమ్ అయిపోద్దా?
అయిపోయింది రైస్ మామూలుగా అన్నం అయిపోయింది అంతే.
అంతే. ఆహా. అంటే సన్న బియ్యం ఏం కాదండి, మాకు పండిన రైస్ ఇవి.
దంప దాంట్లో పెట్టు. మా దాంట్లో పెట్టు, బయట బయట దాంట్లో పెట్టు.
కొలత అనమాట.
కొలత.
పోయి దాంట్లో పెట్టు పోయి. తీ, తీ.
ఇది చూడండి ఎలా ఉంటాయో బయట. నేను ప్రతి దాంట్లో చెప్తాను, మేము రైతులం కాబట్టి మాకు ఊళ్ళో గేదెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అని చెప్తుంటా కదా ప్రతి దాంట్లో. అలా మా ఈ వ్యవసాయం చేస్తారు, టాటలు కూడా ఉంటాయండి ఇక్కడ, ఒకటి కాదు. అది మా మామయ్య వాళ్ళకే 4 టాటలు ఉన్నాయి, అంటే ఫుల్ వ్యవసాయం చేస్తారు. ఇది పైప్ పెట్టి నీళ్లు పోస్తున్నారు అనుకుంటున్నారేమో, అవి మంచినీళ్ళు అండి. ట్యాంకర్తో మనం పట్టుకుంటాం చూడు మంచినీళ్ళు, అలా ట్యాంకర్ మంచినీళ్ళే తెచ్చిపెట్టారు దగ్గర. బిందెతో పోసుకోవాలి పోసుకోవాలి.
సగం రమ్ము నీళ్ళు పోస్తున్నారండి. అంటే అంత పెద్ద గిన్నె 50 కిలోలు కదా రైస్, దానికి తగ్గంత ఎసురు పోస్తున్నారు. ఎసురు కాగినాక బియ్యం కడిగి వేస్తారండి. మీకు మళ్ళీ కుండంతా అయిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి పల్లెటూరులో కష్టాలు ఎలా ఉంటాయో. ఇలా వర్షం పడుతుందండి, ఫుల్ వర్షం పడుతుంది. కనిపిస్తుందా? చికెన్ రెడీ అవుతుందండి వడల్లోకి. ఎక్కువ వాయిస్ చెప్పలేకపోతున్నాను, వర్షం పడుతుంది కదా. ఒక చికెన్ రెడీ అయిందండి, ఇంకో చికెన్ వండుతున్నారు. ఒక కుండ రెడీ అయింది, ఇది రెండో కుండ. చూడండి వర్షం ఎలా పడుతుందో. ఆల్రెడీ టిఫిన్ అయిపోయిందండి కొంత. అన్నం వడలు చేయనీకి పప్పు ఇనిపిస్తుందో లేదో కానీ వడలు చేస్తారండి. గ్రైండర్ ఇక్కడ వేస్తారు. పప్పు పొంగలండి, చట్నీ, సాంబారు. ఇది ఉదయాన్నే టిఫిను, మళ్ళీ భోజనాలకు రెడీ అవుతున్నాయి.
ఇంకా తర్వాత.
మా ఒంగోలు వాళ్ళు అంత సూపర్ ఉంటాయండి. నేను కొన్ని దిక్కులు చెప్పున్నానండి, మా దగ్గర ఏదన్నా ఒక కార్యక్రమాలు అంటే 1500 2000 మంది వస్తారండి. ఇప్పుడు సిటీలో మనం ఎంత చేసినా కూడా ఆడేంటి ఒక 500 మంది 200 మంది కన్నా ఎక్కువ రారు. ఇది మాత్రం మాకు 2000 దగ్గర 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 2000 మంది కూడా వస్తారు. ఈ పాప నించోండి మన సబ్స్క్రైబర్లు. అంటే కొంతమంది ఇబ్బంది పడతారండి, కొంతమంది ఏమో ఏం కదక్క తీసుకోవాలంటారు. ఇంత గిన్నె ఎప్పుడు చూపించలేదేం కదండి, చిన్న చిన్న వాటిలో చికెను రాగి సంగటి వండి చూపిస్తుంటారేమో కదా. మసాలా అంతా వేసారండి, మళ్ళీ పొడి మసాలా ఉంటుంది కదా. పల్లెటూరులో అభిమానమే ఏరండి. చూడు అమ్మాయి కలుపుతుంది, అమ్మాయి చిన్న అమ్మాయి, అమ్మాయి కలుపుతుందండి. ఇప్పుడు మేము కలపాలంటే ఓ కొంచెం కలిపి అబ్బో ఆ గెంటి చూసారా, ఏదో బాహుబలి గెంటి లాగా ఉందండి.
ఏం తగ్గించు? బగారన్నం లేదండి. అదేం మసాలమ్మా?
చెక్క మొగ్గ.
చెక్క గరం అయిపోయిందండి, ఆపేస్తారు.
గరం మసాలా.
గ్రేవీ. గ్యాస్ కూడా బంద్ చేసేసారండి, గ్యాస్ కూడా బంద్ చేశారు. లివర్ ఫ్రై చేస్తున్నారు. ముందు ఆయిల్ వేయకుండా ఒట్టి లివరే వేస్తారండి. చికెన్ అదేంటిదన్నా?
ఏది?
ఇప్పుడు పోసింది లిక్విడ్ లిక్విడ్ టమాటాదా? ఆహా, అది చికెన్లో అన్నీ వేస్తారు కదండి మసాలా. అది ఇప్పుడు మనకు అది అక్కడ తీస్తున్నాడు. ఆ చికెన్లో నుంచి తీసుకొచ్చి లివర్ ఫ్రైలో పోస్తున్నారు. అంటే దాంట్లో అన్ని మసాలా వేసేస్తారు కాబట్టి అది పోస్తే దాంట్లో ఉడికిస్తున్నాడు. ముందు ఆయిల్ ఏం వేయకుండా అది పోసి అది ఉడికిస్తున్నారు. ఎంత 150 కిలోలా అన్నారు కదా.
150 కిలోలు.
అల్లం పేస్ట్ మాకు అప్పటికప్పుడు చేసుకుంటారు. టీ పెట్టారు చూడండి. అంటే టిఫిన్లు మాత్రం జరుగుతూనే ఉంటాయండి. దగ్గర దగ్గర కిచిడి పప్పొంగలు అన్నారు కదా, అదే దగ్గర దగ్గర చేస్తారండి. ఒక 50 కిలోలు అంత చేస్తారు. ఇప్పుడు టైం అదే 9:30 అవుతుంది. 7:30 నుంచి స్టార్ట్ అయింది మా దగ్గర.
ఇక అబ్బాయి 3 లీటర్లు.
మాకు ప్రతి వాళ్ళు అండి పల్లెటూరులో పక్కన వాళ్ళు ఇరుగు పొరుగు కూడా పాలు తెచ్చిస్తారు కొనకుండానే. అంటే ఎవరింట్లో ఏమైనా కూడా పాలు మన గేదెలు ఉంటాయి కదా, తీసుకెళ్ళి ఇవ్వాలి అట్లా. ఈ టీకి మళ్ళీ మళ్ళీ టీ పెడుతున్నారు. ఈ టీ అయిపోవచ్చినాయి కదా, మళ్ళీ టీ పెడుతున్నారు. అంటే ప్రతి వాళ్ళు బర్రెలు ఉంటాయి కాబట్టి ప్రతి వాళ్ళు తెచ్చిస్తారండి. ఇవాళ మన ఇంట్లో కాబట్టి వాళ్ళు తెచ్చిచ్చారు, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మనం కూడా తీసుకెళ్ళి ఇవ్వాలి. అలానే అది పల్లెటూరులో ఉన్న సాంగం అండి. ఎంతమందికి మీకు తెలుసు ఇలా?
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇట్లా పక్కా తీసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకోవాలన్నమాట. కొత్తిమీర.
కొత్తిమీర ఆల్రెడీ పొద్దున్నే టీ పెట్టారంట. ఒక 7-8 లీటర్ల పాలు అందరు తెచ్చిచ్చారు కదా. ఇప్పుడు మళ్ళీ కొంతమంది తెచ్చికుని ఉంటారు, కొంతమంది అయిపోవచ్చు. టీని క్యాన్ చూపించాను కదా, అయిపోవచ్చు అని మళ్ళీ పెడుతున్నారు టీ.
ఏంటో తీసుకోమ్మా.
ఈ గేదె పాలు కదా ఎంత టేస్ట్ ఉంటాయనండి టీ అయితే. ప్యాకెట్ పాలు కన్నా గేదె పాలు పిండినాయి కదా, అసలు ఎంత టేస్ట్. ఇప్పుడు పిండినాయి అనమాట ఉదయాన్నే.
చక్కెర కూడా ఒకేసారి వేసేస్తున్నారండి. ఇప్పుడు ఈ టీ పెట్టినాక టీ తాగాలండి. ఇప్పుడు టిఫిన్ చేస్తారు కదండి, అది ఇప్పుడు పెట్టారు టీ. అంటే కొంతమంది పల్లెలు కదండి, ఇంటికి కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పెట్టిన టీ అనమాట. అంటే ఉదయాన్నే పెట్టారు, ఒక 5-6 లీటర్లు అయిపోతే మళ్ళీ పెట్టారు. ఆడ చేసేవాళ్ళు చేస్తుంటే ఏడు చూడండి ఎంత గిన్నెకి వేసారు పిండి. రుబ్బే వాళ్ళు రుబ్బుతున్నారు, చేసేవాళ్ళు చేస్తున్నారు. ఒక 40 కిలోల పప్పు వేస్తుంటారా? ఒక 40 కిలోల పప్పు దాకా వేస్తుంటారా? 40 కిలోల పప్పు అండి వడలకి. అంటే స్వీట్ హాట్ బయట కొన్న కాకుండా తయారు చేయించుకుంటారండి. చికెను, బగారన్నం ఇలా అన్ని ఇంటి దగ్గర తయారు చేస్తారు. మాకు వడపిండి కొంచెం తీసుకొని అట్లా అద్ది ఇట్లా అద్ది చేస్తాం కదా. చూడు ఆమె ఎంత టెక్నిక్గా కొడుతుందో కదా. ఏదైనా కూడా చేస్తుంటేనే వచ్చిద్దండి, చెయ్యకపోతే ఏది రాదు. ఎదురోడు బాగుపడతాడని చెప్పి ఏడ్చేది మానేసి మనం ఏదైనా చేసి చెయ్యాలి, నేర్చుకోవాలనేదే ఉండాలి. కానీ వాడేదో బాగుపడుతున్నాడు, మనం ఏదో వాడిని ఎన్నికలాగా చూడొద్దు. వాళ్ళు వచ్చింది మనం కూడా చెయ్యాలని చెయ్యాలి. కానీ ఏ పనైనా కూడా ఇంకా ఎక్కువ చెప్పారు అనుకుంటారేమో. చూసారా ఎక్కడన్నా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. అలా చేసేస్తున్నారు కదా, కొంచెం గట్టి పడంగానే అవి తీసి ఇది దీనికి వేస్తున్నారండి. ఈ 2 డీసులు నిండిన తర్వాత మళ్ళీ మొత్తం వేసి ఎర్రగా కాల్చుకుంటున్నారు అనమాట. ఇక్కడ బోండాలు కూడా ఇలానే చేస్తారండి. నేను అదైతే చూసాను బోండాలు చేయటం. అవి కూడా ఏంటంటే ఒకేసారి ఎర్రగా కాలిన దాకా ఉంచరు, కొంచెం కాలినాక తీసి మళ్ళీ వేసి కాలుస్తారు. ఫస్ట్ లైట్గా కాల్చుకొని పక్కన తీసి పెట్టుకొని మొత్తం మళ్ళీ మొత్తం కలిపి వేసారు. చూసారా, ఈ వర్షంలో కూడా ఫంక్షన్ హాల్ ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కాదు, ఇంటికాడ చేయించుకుంటే బాగుంటుందని చేస్తున్నాను. బాగా కాలినాక తీస్తారండి.
ఇవి చేసినవి కొన్నేనండి, ఇంకా చాలా చేస్తారు. అంటే అంత జనం వస్తారు. నేను అదే ప్రతి దాంట్లో చేస్తాను. మాకేంటంటే 1500 నుంచి 2000 మంది అట్లా వస్తారు అనమాట ఏదైనా ఫంక్షన్లకి. అందుకే అన్ని చేయించుతాం. ఏదో కొన్నే చూపించారు అనుకుంటారు కదా. ఇంకా పిండి అంత ఇదిగో ఈ క్యాన్కి కలిపి పెట్టేసుకున్నారండి, చేస్తున్నారు ఇక్కడ. సరే అది తిరిగేస్తున్నారు, చూపిస్తాను. మేము తెలంగాణ భాషను ఇటు భాష వాడేళ్ళకి తేడా ఉంటుంది.
తేడా ఉంటుందా?
బెల్లం చక్కెరతోటే?
బెల్లం.
బెల్లం. అందరు షుగర్ పేషెంట్లే ఉంటారు కదా ఇవాళ రేపు, ఇదైతే అందరు తింటారు.
బెల్లమే.
నేను ఒకటి తిని చూస్తుంటే చాలా టేస్ట్ అయితే ఉంది, బాగుంది. ఇప్పుడు మాస్టర్ చెప్తున్నారు, అంటే ఎలా ఉంటే చేస్తే బాగుంటుంది కూడా తను చెప్తున్నారు. ఒకసారి వినండి, చెప్పండి సార్.
పురుగు ఉండదు, వారం 10 రోజులైనా స్టాక్ ఉంటుంది. ఉత్తి బెల్లమే, బెల్లం జిలేబీ ఆరోగ్యానికి కూడా మంచిది. బెల్లం జిలేబీ ఆరోగ్యానికి మంచిది. స్వీట్లో కల్లా బెల్లం జిలేబీ ఆరోగ్యానికి బాగుంటుంది.
అని మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చేసిస్తారా?
ఆర్డర్ ఇచ్చినా చేస్తాము. పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి ఎక్కువ చేస్తుంటాము.
వచ్చి చేస్తారు అంటే మన ఇంటి దగ్గర చేయించుకోవాలని వచ్చి చేస్తారు, లేదంటే మీరు ఆర్డర్ ఇచ్చినా మీరు చేసిస్తారు.
చేస్తున్నాడు, ఆర్డర్ ఏం చేస్తాం.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తారండి.
91 60 66 37 98. మస్తాన్ జిలేబీ మస్తాన్.
జిలేబీ మస్తానంటండి. నెంబర్ చెప్పింది మీకు వినొచ్చింది కదా. ఒకసారి ఎవరికైనా కావాల్సింటే మాత్రం అడగండి. మనకు ఆర్డర్ చేసని ఇస్తారంట, లేదు మనం పిలిస్తే తను వచ్చేసి మన ఇంటి దగ్గర మనం సిలిండర్ ఇవ్వాలండి. ఆ పొయ్యి ఆ బాండీలు వాళ్ళు తెచ్చుకుంటారు, ఆ పొయ్యి కూడా మీరు తెచ్చుకుంటారా?
అన్నీ మాయి, అన్నీ మాయి. మొత్తం
సిలిండర్ మాత్రం మేము ఇవ్వాలి. అదండి. ఇది ఎవరికన్నా ఉపయోగపడద్ది అనుకుంటున్నాను. ఒక్కసారి నెంబర్ మళ్ళీ చెప్పయ్యా.
91 60 66 37 98.
91 60 66 37 98 అండి. ఇది ఎవరికైనా యూజ్ అయిద్ది. వీళ్ళ కందుకూరు అండి. కందుకూరు పక్కన ఎంత దూరమైనా వాళ్ళు వస్తారండి. మీరు లాంగ్ అన్నా కూడా మీరు మనం పెట్టుకున్నామంటే వాళ్ళు మనకు వచ్చి చేసి ఇస్తారు అనమాట ఇంటి దగ్గర. ఫ్రెష్గా ఉంటుందండి, చాలా బాగుంది. ఇప్పుడు చెప్పారు కదా వారం రోజులైనా ఉంటుందమ్మా అని. ఎవరికైనా ఉపయోగపడద్దని పెడుతున్నానమ్మా.